Hi, hello, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటున్నారా? అవునండి, నిన్న రాత్రే మనకు 5000 సబ్స్క్రైబర్లు మన ఛానల్కి వచ్చారు. నేను గత 3 సంవత్సరాలుగా మన యూట్యూబ్ ఛానల్ను రన్ చేస్తున్నానండి. అయితే ఈ ఛానల్పై స్పష్టంగా పనిచేస్తున్నది మాత్రం, గట్టిగా పనిచేస్తున్నది మాత్రం గత 5-6 నెలలుగా మాత్రమే. అంతకుముందు 2-4 సంవత్సరాల్లో మనకు కేవలం ఒక 1500కు అటు ఇటుగా సబ్స్క్రైబర్లు వస్తే, ఈ 5 నెలల కాలంలోనే 3,500 మంది, 3500 పైచీలకు మనకు సబ్స్క్రైబర్లు రావడం జరిగింది. అంటే యావరేజ్గా ప్రతి నెల 800 నుండి 1000 మంది అనేది మనకు ఖచ్చితంగా ఛానల్కి యాడ్ అవుతున్నారు. సో ఈ 5-6 నెలలుగా నేను పడుతున్న కష్టానికి ఫలితం ఈ సబ్స్క్రైబర్లు అని చెప్పుకోవచ్చు. అలాగే చాలామంది సబ్స్క్రైబర్లు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ చూసి ఆ వీడియోకు కామెంట్ పెడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే, మన సబ్స్క్రైబర్లు కానీ సబ్స్క్రైబ్ చేసుకోని వారికి కానీ స్పష్టంగా చెప్పేది ఏంటంటే, దయచేసి వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఆ వీడియోకి సంబంధించి మీ ఒపీనియన్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు చూసిన వీడియోకి సంబంధించి ఇంకేమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఇవ్వండి. దానికి సంబంధించి రాబో వీడియోలలో నేను వాటిని సాధ్యమైనంత వరకు ఫాలో కావడానికి ప్రయత్నం చేస్తాను అవసరం అనుకుంటే. సో ఖచ్చితంగా మీరు సలహాలు సూచనలు ఇవ్వడం అయితే మానదండి. అంతేకాకుండా మీకు ఇంకా ఎటువంటి వీడియోలు కావాలి, అలాగే నేను చేసే వీడియోల లోపల ఏవైనా లోపాలు ఉంటే కూడా వాటిని కూడా మీరు నిరభ్యంతరంగా చెప్పవచ్చు. ఏవైనా అక్షర దోషాలు కానీ, లేకుంటే అనుకోకుండా ఏవైనా ఈక్వేషన్స్ తప్పుగా చేయడం కానీ, తప్పుగా మాట్లాడడం కానీ ఏమైనా చెప్తే కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో నా దృష్టికి తీసుకురండి. మీరు తీసుకొచ్చే కామెంట్ని ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క కామెంట్కు వీలైనంత వరకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా మీకు ఎడ్యుకేషన్ పరంగా మన యూట్యూబ్ ఛానల్ లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి. అంతేకాకుండా ప్రజెంట్ మనం ఈ వేసవి కాలం సందర్భంగా ఫైనాన్షియల్కు సంబంధించి ప్రభుత్వం ద్వారా ఎటువంటి స్కీములు ఉన్నాయి అందుబాటులో అనేది మనం గత 8-10 వీడియోలలో మనం స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. ఆ వీడియోలు కూడా మీరు ఒకసారి వెళ్ళి పరిశీలన చేయండి. ఎన్ఎల్ఎం స్కీమ్కి సంబంధించి కానీ, ముద్రా లోన్కు సంబంధించి కానీ, అంతేకాకుండా స్టేట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ల ద్వారా మన దేశానికి లో ఉన్న మొత్తం స్కీమ్లు ఎన్నో తెలుసా అండి. ఆల్రెడీ మీరు గత వీడియోలలో చూసినట్టయితే వారికి స్పష్టంగా అనుకూలంగా తెలిసి అవగాహన కలిగి ఉంటుంది. 2100 పైచిలుకు స్కీమ్లు అనేటివి మన దేశం లోపల ఉన్న అన్ని రకాల స్కీములు, పథకాలు, వివిధ మతాలు, ప్రాంతాలు, వర్గాలకు, రాష్ట్రాలు మరియు యూటీఐలకు సంబంధించి, అంటే కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి మన ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలు అక్షరాల 2100 పథకాలండి. అయితే ఆ అన్నింటికి గురించి మనం చెప్పలేకపోవచ్చు. అయితే వాటిలో ప్రధానమైన మన ఏరియాకు, మన ప్రాంతానికి పనికొచ్చే వాటిని ప్రధానమైన కొన్ని పథకాలను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. తద్వారా ఎంతోమందికి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అందిస్తానని అనుకుంటున్నా. సో అందువల్లనే కావచ్చు నాకు ఈ 2-3 నెలల నుండి కూడా మరింత ఎక్కువగా సబ్స్క్రైబర్లు యాడ్ అవుతున్నారు. సో అందుకు అందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే నా ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఎంతమంది సబ్స్క్రైబర్లు వస్తున్నారని భావిస్తున్నాను. అంతేకాకుండా రాబో కాలంలో వీలైనంత త్వరలోనే సబ్స్క్రైబర్ల సంఖ్యను మనం 10,000కు కూడా చేరుకోవాలని కోరుకుంటున్నా గట్టిగా. మీ అందరి మద్దతుతో అతి త్వరలోనే మరికొన్ని నెలల్లోనే 10,000 సబ్స్క్రైబర్లు కూడా పొందాలనుకుంటున్నా. సో ఇంకా మన ఛానల్కు సంబంధించి మీకు ఎటువంటి వీడియోలు కావాలనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీరు కోరిన వీడియోలను సమాచారాన్ని సేకరించి ఖచ్చితమైన వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. సో మొత్తంగా 5000 సబ్స్క్రైబర్లు మన ఛానల్కి వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ thank you అండి. ఇదే నమ్మకం ఎల్లకాలం కొనసాగాలని కోరుకుంటూ నమస్తే అండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.
Sorry ass DJ.